మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తోందమ్మా. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తోందమ్మా. ఓ సోనా వెన్నెల సోనా, నేనంతా నువ్వయ్యానా, నీ రూపు రేఖల్లోన నేనుండి వెలుగైపోనా. ఓ సోనా వెన్నెల సోనా, నీ వాలే కన్నుల్లోన నా చిత్రం చిత్రించేనా, కనుపాపైపోనా. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తుందమ్మా. నీవే తోడని నిజంగా నీలో చేరితి క్రమంగా, నీ ఉంటే ఒక యుగమే అయిపోయే ఇక క్షణమే. తెలుసా తెలుసా ఇది తెలుసా, మార్చేసావే నా ఈ వరస, నువ్వు మార్చేసావే నా ఈ వరస. ఓ సోనా వెన్నెల సోనా, రేపావే అల్లరి చానా, చెక్కిల్లో చుక్కైపోనా, చూపులతో చుట్టేసైనా. ఓ సోనా వెన్నెల సోనా, ముంగిట్లో ముగ్గై రానా, ముద్దులతో ముంచేసైనా, కౌగిలికే రానా. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తుందమ్మా. కూసే కోయిల స్వయంగా వాలే వాకిట వరంగా, నీ ఊసే అది తెలిపే మౌనంగా మది మురిసే. కలిసా కలిసా నీతో కలిసా, నీలో నిండి అన్ని మరిచా, ఓ నీలో నిండి అన్ని మరిచా.
ఓ సోనా వెన్నెల సోనా నీ వైపే వచ్చానమ్మా, నీ ఊహే కన్నానమ్మా, నా ఊసే పంపానమ్మా. ఓ సోనా వెన్నెల సోనా నీ గుండె చప్పుల్లోన నా ప్రాణం నింపానమ్మా, నిన్ను చేరానమ్మా. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తోందమ్మా. ఓ సోనా వెన్నెల సోనా నేనంతా నువ్వయ్యానా, ఓ సోనా వెన్నెల సోనా నీ వాలే కన్నుల్లోనా, ఓ సోనా వెన్నెల సోనా.